హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీ ముందుకైతే ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. మీకు బీన్స్ పిక్కలు అని చెప్పాను కదా, ఈ సీజన్లో దొరుకుతాయి అని చెప్పాను కదండి. బీన్స్ పిక్కలు, బీన్స్ కాదు బీస్ పిక్కలు, బీస్ పిక్కలు అంటారనమాట. వైట్ కలర్లో ఉంటాయి. అవి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఆల్రెడీ మొన్న నేను కాలీఫ్లవరు ఆ బీస్ పిక్కలు చేసి చూపించాను. ఈ బీస్ పిక్కలతో మనం చాలా చేసుకోవచ్చండి రెసిపీస్ అనేవి. ఏమేమి చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు కంటిన్యూషన్ వీడియోలో అయితే చూపిస్తూ ఉంటాను. ఈరోజైతే నేను ఈ బీస్ పిక్కలు, వంకాయలు, బంగాళదుంపలు ఈ మూడు కలిపి నేను కర్రీ చేస్తున్నాను అనమాట. సింపుల్గా కుక్కర్లో 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇది చపాతీలో కవ్వండి, రైస్లో కవ్వండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద కళాయి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. అందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా అంటే ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఏంటంటే మనకి బాగా వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చెప్పాను కదండి, కర్రీకి ఎండింగ్లో కన్నా స్టార్టింగ్లోనే ఆయిల్లో కొద్దిగా వేగేటట్టు వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి బాగా వేగాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక కప్పు టమాటీలు అయితే తీసుకుందాం. మీడియం సైజ్ టమాటా ఒకటైతే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ టమాటీలు పుల్లగా ఉన్నాయండి, అందుకని నేను మీడియం సైజ్ టమాటా ఒకటే తీసుకున్నాను. హైబ్రిడ్ టమాటా ఏదైనా అయితే 2 తీసుకోండి. ఇప్పుడు టమాటీ కూడా బాగా మగ్గింది, చూసారు కదా. ఇప్పుడు ఇందులోని వంకాయ ముక్కలను అయితే వేసుకుందాం. ఇదిగో చూసారు కదా, వంకాయ ముక్కల్ని ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలి కదండి. ఉప్పు నీళ్ళలో వేయకపోతే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయి నల్లగా వచ్చేస్తాయి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇలాగ బంగాళదుంపలు కూడా వేసుకోవాలి. అలాగే ఇదిగో చూసారు కదా బీస్ పిక్కలు, ఇవి కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోని.
ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. వేయించుకోవాలి కదా అని చెప్పేసి మనం గరిటతో తిప్పకుండా ఉంటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇది స్టీల్ కాబట్టి ఇంకా అడుగు పట్టేస్తుంది మనకి బేగా. కాబట్టి అడుగు పట్టకుండా ఉండే విధంగా మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. కారం నేను ఒక స్పూన్ వేసి కొద్దిగా వేసానండి, అంతే. ఇప్పుడు మళ్ళీ ఈ కారం అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా మళ్ళీ ఒక నిమిషం అయితే బాగా వేయించుకోవాలి. 1 లేదా 2 నిమిషాలు వేయించుకుంటే ఇంకా మంచిది. ఉప్పు కారం వేసిన తర్వాత వేయించుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో చిటికెడు కొద్దిగా గరం మసాలా, అదే చెక్క, లవంగం, ధనియాలు, జీలకర్ర, ఇలాచి, చిన్న స్టార్ ఫ్లేవర్ మిక్సీ పట్టేసుకుంటానని చెప్పాను కదండి. ఎప్పుడు నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి అదే, అది వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. మసాలా వేసాం కదా. ఇప్పుడు ఇందులో చాలా తక్కువ వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే మనకి బేగానే ఉడికిపోతే ఫాన్లో కాబట్టి తక్కువ వాటర్ వేసుకోవాలి, లేదంటే జావలాగా అయిపోతుంది. ఇదిగో చూసారు కదా, ఇందాక ఒక చిన్న గిన్నెతో వేసాను వాటరు. అంటే మనకి ముక్కలు జస్ట్ ఇలా లైట్గా మునిగేంత వరకు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేటప్పుడు ఎప్పుడు కూడానండి ఎడ్జ్లో అది చూసుకోవాలన్నమాట. అక్కడ ఏమైనా ఉల్లిపాయలు కానీ ఏమైనా అంటుకుని ఉంటాయి. ఎందుకంటే మనం కుక్కర్ మూత పెట్టేటప్పుడు విజిల్స్ దగ్గర చూసుకోవాలి, అలాగే ఇలాగ ఎడ్జ్ల్లో కూడా చూసుకోవాలి. లేదంటే అలాంటప్పుడే మనకి విజిల్స్ మూతలు అనేవి పైకి ఎగిరిపోవడం అవి అన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ప్రెజర్ వచ్చిన తర్వాతే నేను విజిల్ పెడతాను, తెలుసు కదండి. ఇప్పుడైతే విజిల్ పెట్టుకున్నాను. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నానండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే మన వంకాయ బీన్స్ పిక్కలు అలాగే పొటాటా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.